ఇంకొంతమంది ఉంటారు, ఇంకొక టైప్ వాళ్ళు. వాళ్ళు ఏంటో తెలుసా, వాళ్ళకి ఈ బంధకాలు ఏమి ఉండవు. సైతానుగాడు వాళ్ళ పక్కన చేరి మోసం చేస్తాడు. ఏమనంటే, నేను బాప్తిస్మం పొందాలనుకుంటున్నాను సైతానా అంటే, భలే పనేనే, బాప్తిస్మం పొందకపోతే అట్ట పరలోక రాజ్యం పోవద్దు, నువ్వు పోవాలంటే పొందాల్సిందే, తప్పకుండా పొందుతూ కానీ. మరి ఇంకేం పొందుతా అంటే వాడంటాడు, పొందుతూ కానీ, అయ్యో పొందకపోతే అట్ట, అయితే ఇప్పుడు కాదు. సైతానుగాడే, అయితే ఇప్పుడు కాదు, టైం ఉంది, టైం ఉంది, టైం ఉందని చివరికి నువ్వు చచ్చిందాకా టైం ఉంది అంటానే ఉంటాడు వాడు. నేను అడుగుతున్నాను, మీరు ఎందుకు పొందలేదు? చాలా చేతులు లేచినాయి. పాపాలు ఎందుకు కడిగేసుకోలేదు? దేవుడు ఉచితంగా ఇచ్చిన రక్షణ, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరీ లేదు, ఉచితమైన రక్షణే ఎందుకు నిర్లక్ష్యం చేశారు, ఎందుకు పొందలేదు అని సూటిగా అడుగుతున్నా. నీకు అర్థం కాక పొందలేదా, తెలియక పొందలేదా, లేకపోతే నేను చెప్పిన బంధకాలు తెంచుకోలేక బలవంతంగా వదిలించుకోవటం చేత గాక నువ్వు ఆలస్యం చేస్తున్నావా? ఒక మాట చెప్పనివ్వండి, ఈరోజు కాళ్ళ ముందు చూపు చూస్తున్నావు. ఈ మోనిటర్లు ఏమన్నా వస్తే చూడరా బాబు, ఈ మోనిటర్లు ఇంకొంచెం లెగుస్తాయేమో చూడు. ఈరోజు నువ్వు కాళ్ళ ముందు చూపు చూస్తున్నావు. ఇవాళ గడిచిపోయిందిలే, రేపు గడిచిపోయిందిలే, ఎల్లుండి గడిచిపోయిందిలే అని గడిచిపోతుందని కాళ్ళ ముందు చూపు చూస్తున్నావు. కానీ నీ కాలం ఎప్పుడు ముగుస్తుందో నీకు తెలియదు. పుట్టేటప్పుడు మన ప్రమేయం లేదు, పుట్టేటప్పుడు మన ప్రమేయం లేదు, కానీ చచ్చేటప్పుడు మాత్రం మన ప్రమేయం ఉంటుంది. పుట్టేటప్పుడు మనకు తెలియదండి, పాపులుగానే పుట్టాం. ఒకవేళ పుట్టేటప్పుడు మనకు తెలిస్తే సచ్చినా పాపులాగా పుట్టాం, పరిశుద్ధుల్లాగానే పుడతాం. కానీ మనకు తెలుసా పుట్టేటప్పుడు ఎవరికైనా తెలుసా? మనకు తెలియదు. పాపులుగానే, పాపుల కడుపున పాపులుగానే పుట్టాం. కానీ చచ్చేటప్పుడు మాత్రం పాపులుగా చావద్దు, పాపులుగా చావద్దు. అది యేసు ప్రభు చెప్తున్న మాట. ఆ పాపాలను యేసు రక్తంలో కడిగేసుకుని పరిశుద్ధులుగా ఈ లోకాన్ని వదులుదాం. ఇది మన చేతిలో ఉంది. ఇది ఎవరి చేతిలో ఉంది? ఇది మన చేతిలో ఉంది. కాబట్టి ఈ లోకాన్ని వదిలేటప్పుడు పరిశుద్ధులుగా ఈ లోకాన్ని వదులుతాం. దానికోసం జన్మ కర్మ పాపాలన్నీ కడగబడు నిమిత్తము బాప్తిస్మం పొంది జీవగ్రంథంలో పేరు సంపాదించుకుందాం.
పాపం చెయ్యటానికి ఆలోచించాలి, పాపం చేయటానికి ఆలోచించాలి, కానీ చేసిన పాపాలు కడిగేసుకోవటానికి ఆలోచన లేదండి, నాకు అర్థం కాదు. వస్త్రాలకు బురద పూసుకునేటప్పుడు ఆలోచించాలి, అయిన బురదను కడిగేసుకోవటానికి ఆలోచన ఎందుకు? కడిగేసుకుంటే పోయిద్ది. కొంతమంది ఎంత చెప్పినా వాళ్ళు ఈ మాటల్ని సీరియస్గా తీసుకోరు. నాకు తెలిసిన ఓ బ్రదర్ ఉన్నాడు. నాకు తెలిసిన ఓ బ్రదరు చాలా కాలంగా యేసుప్రభు దగ్గరికి వస్తున్నాడు. నేను ఎన్నోసార్లు చెప్పాను, నువ్వు అన్నీ చదువుతున్నావు, అన్నీ తెలుసుకున్నావు, మారు మనసు పొంది బాప్తిస్మం పొందు. ఈ లోకంలోనికి పాపిగా వచ్చాం, చచ్చేటప్పుడు పరిశుద్ధులంగా చద్దాం, దేవుని దగ్గరికి పోయేటప్పుడు పాపాలు కడిగేసుకొని పరిశుద్ధులమై చేరదాం, నా మాట విను, రక్షణ పొందని నేను దొరికినప్పుడల్లా మనిషి చెబుతున్నా. ఆయన ఒక సండే రోజు నాతో ఒక మాట అన్నాడు. వచ్చే వారంలో, వచ్చే ఆదివారం తప్పకుండా నేను బాప్తీసం పొందుతా అని పోయాడు. వచ్చే ఆదివారం తప్పకుండా నేను బాప్తీసం పొందుతాను, ఇప్పుడు పొందను అని పోయాడు. మీకు తెలుసా, అతను వెళ్ళిన మూడో రోజు నా కబురు వచ్చింది, అతను చనిపోయాడని. ఇది రియల్గా జరిగింది. నేను అతని దగ్గరికి వెళ్ళి ఆ డెడ్ బాడీని చూసి, అతని మొహంకెళ్ళి చూస్తే అతడు అన్న మాటలు గుర్తొస్తున్నాయి నాకు. ఏమన్నా తెలుసా, ఇన్ని రోజులు నీకు చెప్పలా, ఈ రోజు చెప్తున్నాను నేను, ఖచ్చితంగా వచ్చే వారం తప్పకుండా నేను బాప్తీసం పొందుతా అని పోయాడు. అంటే అతను ఏమనుకున్నాడు, వచ్చే సండే వరకు నేను బతికుంటా అనుకున్నాడు. అతను అనుకోలేదు ఇంకా 3 డేస్లోనే నా కథ ముగుస్తుంది అని, ఇంకా 3 దినాల్లోనే నేను యాత్ర ముగిస్తాను అని అతను అనుకోలే. కానీ దారుణం జరిగిపోయింది. సడన్గా కన్ను మూశాడు. ఇలాంటి ఒకటి కాదు, చాలా స్టోరీస్ ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరికీ ప్రేమతో చెప్పాలి కాబట్టి, నా బాధ్యత కాబట్టి నేను చెప్తున్నా. మీరు బాప్తీసం పొందుకుంటే నాకేం లక్షలు రావు, కనీసం వందలు కూడా రావు, పదులు కూడా రావు. ఇంకా చెప్పాలంటే నాకు చాకిరి మీకు బాప్తీసం ఇవ్వడానికి. అయినా దానికి కూడా సిద్ధపడ్డా. కానీ ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మీ ఆత్మలు నరకానికి వెళ్లకుండా నిత్య జీవానికి చేరాలని, మీ ఆత్మలు దేవుని రాజ్యానికి చేరాలన్న ఆకాంక్షతో నేను చెప్తున్నా. దేవుడు ఇప్పటికే నీకు చాలా కాలం టైం ఇచ్చాడు. నీకు తెలియకుండా ఏమి లేదు, నీకు తెలుసు. తెలిసే నువ్వు ఆలస్యం చేస్తున్నావు. కొన్నిటిని బలవంతంగా తెంచుకోవటానికి తెగించలేక పిరికి పందవై భయపడుతూ వెనకడుగేస్తున్నావు. అందుకే చెబుతున్నా, తెగించకపోతే తెగించకపోతే దేవుని రాజ్యాన్ని చేరుకోలేవు. తెగించకపోతే పరలోక రాజ్య పౌరత్వాన్ని సంపాదించుకోలేవు. తెగించకపోతే జన్మ కర్మ పాపాలు యేసు రక్తంలో కడుక్కోలేవు. పాపిగానే కన్ను మోస్తావు. పాపానికి జీతం మరణం, నరకం. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు ఏం చెప్పాను? బలవంతంగా బలవంతంగా దేవుని రాజ్యానికి మనం చేరాలి, పరలోక రాజ్య ప్రవేశం జరిగించాలి. దీనికి ఖచ్చితంగా నాకు తెలుసు ఎన్నో అడ్డగింపులు వస్తాయి. అరే నేను బాప్తీసం పొందుదామని బయలుదేరిన రోజు 60 ఏళ్ల ముసలమ్మ వచ్చి ఆపింది నన్ను. 60 ఏళ్ల ముసలమ్మ, ఏడికి వెళ్తున్నా అంది. చర్చి కన్నా కూటాలు సాయంత్రంగా అంది. నేను ఇప్పుడు పోతున్నా అన్నా. చెప్పరాదా నేను కూడా వస్తాగా అంది. మామూలుగా పోతున్నాలే అన్నా. ఎందుకు ఇవన్నీ అలాగ చెప్పటం అని నా ఫీలింగు. అయ్యో చెప్పయ్యో అంది. అప్పుడు అన్నాను, బాప్తీసం ఇస్తారు పగలపూట పొందుదామని పోతున్నా అన్నా. బాప్తీసం ఇప్పుడే నువ్వు చర్చికి రావటం మొదలుపెట్టింది, అయినా నీ వయసు ఎంత? చిన్నోడివి, నాకు దగ్గర దగ్గర 60, నేనే పొందలా, నీకెందుకు అంది. ఇప్పుడు నేను బాప్తీసం పొందితే ఆమెకు వచ్చిన బాధ ఏంది నాకు అర్థం కాదు. ఆమెకేమన్నా ఆస్తి నష్టమా? ఆమెకేమన్నా డబ్బులు నష్టమా? నేను బాప్తీసం పొందితే ఆమెకు వచ్చిన నష్టం ఏంది? నిద్రపోయేదల్లా లేచి వచ్చింది. లేపుకొచ్చాడు సైతాన్ గాడు. వాడు పోతున్నాడు పోతున్నాడు పోతున్నాడు, లేను లేను లేపుకొచ్చాడు. వచ్చి నాకు అడ్డు తగిలింది. 12ంటికి వాళ్ళు బాప్తీసం ఇస్తామని కబురు పెట్టారు. నైట్ కూటంలో ప్రకటించేటప్పుడు ప్రకటించారు 12 రేపు 12ంటికి బాప్తీసం మళ్ళని. ఖచ్చితంగా 12ంటికి నేను బయలుదేరితే ఏమొచ్చింది? దురాత్మలాగా వచ్చి ఒక మాటతో వదిలిపెట్టలా. ఏమైనా కానీ నేను పొందాలనుకుంటున్నాను అంటే, ఒరే నీ పిల్లోడు చల్లంగుండా ఏందనుకుంటా, బాప్తీసం అంటే నీకేం అర్థం కావట్లేదే. మొన్న కాలనీలో వాళ్ళ అబ్బాయి ఎట్నే బాప్తీసం పొంది ఏదో తేడా పడ్డాడంటే చచ్చిపోయాడు అంది. చచ్చిపోయాడు అనేసరికి గుండె గుబిల్లు మంది. అంటే ఏదన్నా బాప్తీసం పొందిన తర్వాత ఎక్కడన్నా ఏదన్నా బ్యాలెన్స్ తప్పితే ఏకంగా పోవటమేనమాట అని అప్పుడు వెనక్కిపోయా. కొత్త కదా, బైబిల్ తెలియదు. ఇంటికి పోయా మళ్ళీ. చూసావా, నన్ను పంపించిపోయింది.
ఇంటికి పోయి ఆలోచించడం మొదలుపెట్టా, తీసుకుందామా వద్దా, తీసుకుందామా వద్దా, తీసుకుంటే ఏదన్నా తేడా పడితే సత్తామేమో, ఆయన సావో బతుకో తీసుకోపోతే ఎట్టా, పాపాలు కడుక్కోవాలి కదా. అప్పుడు దేవుడు మాట్లాడాడు. 2 గంటలు ఆలోచించా, 12ంటికి పోయి 2 దాకా ఆలోచిస్తానే ఉన్నా. అప్పుడు దేవుడు మాట్లాడాడు, అరే పిచ్చోడా, పాపాలు చేయటానికి ఆలోచించాలి కానీ చేసిన పాపాలు కడిగేసుకోవడానికి ఆలోచన ఎందుకురా వెర్రివాడా? తప్పుడు పనులు చేయటానికి ఆలోచించాలి కానీ చేసిన తప్పులన్నిటినీ నా రక్తంలో కడిగేసుకోవటానికి ఆలోచన ఎందుకురా? అయినా నీ ప్రాణం నేను తీయాలనుకుంటే బాప్తీసం పొందకపోతే మాత్రం ఆగుతానా? కాదురా, నిన్ను నేను ప్రాణం తీయాలనుకుంటే బాప్తీసం పొందకపోతే మాత్రం నేను ఆగుతానా? అయినా పాపం అనేది మీద ఉంటే శాపం వచ్చింది, కానీ పాపాలన్నీ కడగబడితే దీవెన కదా వచ్చేది. శాపం ఎందుకు వచ్చింది? శోధన ఎందుకు వచ్చింది? కీడెందుకు వచ్చింది? పాపాలనే నెత్తినుంటే శాపాలు వస్తాయి, పాపాలు కడిగేసుకుంటే దీవెన వస్తుంది, రక్షణ వస్తుంది, జీవగ్రంథంలో పేరు లిఖించబడిద్ది. గనుక నీ ఆలోచన సరైంది కాదు అని దేవుడు మాట్లాడాడు. కరెక్టే కదా, ముసలిది నన్ను జడగొట్టింది పనికి మాలిందని లేచి మోకాళ్ళు లేచి ప్రార్థన చేశా. ఎందుకో తెలుసా? 12ంటికి బాప్తిస్మాలు ఇస్తామంటే 2ంటికి అయిపోయి ఉంటాయిగా, మరి నేను పోతే నాకెవరు ఇస్తారు? అందుకని ఏమని ప్రార్థన చేశానో తెలుసా? దేవా, నేను బాప్తిస్మం పొందడానికి బయలుదేరి కూడా వెనక్కి వచ్చాను పనికి మాలినోడిని తండ్రి, ఇప్పుడు నేను పోతున్నా, నేను పోయేసరికి బాప్తిస్మాలు అయిపోకూడదు దేవా, నాకు బాప్తీసం ఇచ్చే తీసుకురాయ్యా అని ప్రార్థన చేశా. నేను మందిరం దగ్గరికి పోయేటప్పటికి అప్పుడే వాళ్ళు సామాన్లు దించుతున్నారు, అప్పుడే వాళ్ళు కూటం మొదలు పెడుతున్నారు. వాళ్ళు ఆ రోజు నాకు నేను కూర్చున్నప్పుడు, జనాల్లో పోయి కూర్చున్నప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటో తెలుసా? ఈరోజు 12ంటికల్లా మేము రావాల్సింది, మాకు 2 గంటల ఆలస్యం అయింది అని వాళ్ళు చెప్పారు. అంతమందిలో నేను కూర్చొని నేను నవ్వుకున్నా. ఆ 2 గంటల ఆలస్యం ఎవరి కోసం అయిందో నాకు తెలుసు. ఎవరి కోసం అయింది? నా కోసం అయింది. అప్పుడు 2002 ఏప్రిల్ 17న, అప్పటికి ఒక నెలే, అంటే 4 ఆదివారాలే నేను చర్చికి పోవటం మొదలుపెట్టి నాకు సంగతి అర్థమైంది. తీసుకున్నా. పగలు ఇంచుమించు 3 గంటల వేళ బాప్తీసం తీసుకున్నాను. వీరయ్యగా పాత జీవితంలో చనిపోయి SHALEM RAJU అనే ఒక నూతన పేరుతో ఒక క్రొత్త జన్మ అనుభవం, ఒక నూతన జీవితం నా లైఫ్లో, ఒక నూతన జన్మ అనుభవం నా జీవితంలో నేను చూశాను.
ఈరోజు మీ అందరికీ ఇంకా రక్షణ పొందకుండా రక్షణ నిర్లక్ష్యం చేస్తున్న వాళ్ళకి ప్రేమతో రెండు చేతులు జోడించి మీ జాగ్రత్త కోసం చెబుతున్నా. ఈ మాటలు తేలిగ్గా తీసుకుంటారో సీరియస్గా తీసుకుంటారో మీ ఇష్టం. ఆయన ఈ రక్షణ అనేది సిలువలో భయంకరమైన శ్రమను అనుభవించి మనకిచ్చాడు. రేపు రోజున లెక్క అడుగుతాడు. ఏమడుగుతాడో తెలుసా? నువ్వు పాపాలు ఎందుకు చేశావు అని అడగడు. వినండి, బాప్తీసం పొందనోళ్ళు వినండి, బాప్తీసం పొందినోళ్ళు కూడా వినండి, తెలియని వాళ్ళకి మీరు చెప్పటం నేర్చుకోండి. ఈ పాయింట్స్ అన్నీ కీలకమైనవి. ఇవి మాట్లాడాలి వాళ్ళతో, ప్రజలతో. మీరే అవగాహన కల్పించాలి. రేపటి రోజున దేవుడి ముందుకు పోయినప్పుడు ఎవరు ఈ పాపాలు కడుక్కోనోళ్ళు, బాప్తీసమం పొందనోళ్ళు రేపు యేసయ్య ముందుకు వెళ్ళినప్పుడు అడుగుతాడు, పాపాలు ఎందుకు చేశావని అడగడు. నువ్వు పాపం చేశావు, నీతో పాటు ఇదిగో వీళ్ళు కూడా పాపాలు చేశారు. కానీ వాళ్ళు నేను ఇచ్చిన అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని పాపాలు కడిగేసుకున్నారు. మరి నువ్వు ఎందుకు నీ పాపాలు కడుక్కోలేదు అని అడుగుతాడు. ఎందుకంటే ప్రభువా ఇంత తొందరగా వస్తాను అనుకోలేదయ్యా అని నువ్వు చెబుతావు. ఎందుకంటే ప్రభువా మా ఆయన ఊరుకోలేదయ్యా. ఎందుకంటే ప్రభువా మా ఆవిడ పుట్టింటికి వెళ్తాను అందయ్యా. ఎందుకంటే ప్రభువా మా వాళ్ళు కులంలో నుంచి వెళ్ళేస్తామన్నారయ్యా, మా పెళ్ళిళ్ళకి సావులకి రామన్నారయ్యా. ఎందుకంటే ప్రభువా చచ్చిపోతే మంచం ఇవ్వమన్నారయ్యా, కబ్రస్థాన్లో చోటు ఇవ్వమన్నారయ్యా. అందుకని ఇప్పుడు ఎవరైతే నిన్ను ఆపారో వాళ్ళే నిన్ను రక్షిస్తారులే పో అంటాడు. ఎవరు రక్షించేది? వాళ్ళకి దిక్కు లేదు, వాళ్ళకే దిక్కు లేదు. నిన్ను నన్ను ఏం రక్షిస్తారు వాళ్ళు? వాళ్ళకే దిక్కు లేదు. అప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి పోయి, ఒరే దరిద్రులారా, తాజడ్డ కోతి వనమెల్లా జరచే అని మీరు నాశనం అయింది కాక నన్ను నాశనం చేశారు కదరా, నేను చర్చికి పోయేవాడిని, బాప్తీసం పొందేవాడిని, బాగుపడేవాడిని, నన్ను జడగొడి తిరిగి కదరా అంటే అప్పుడు వాళ్ళు ఏమంటారో తెలుసా? మాకేం తెలుసు, ఇది రక్షణ మార్గం అని తెలిసినప్పుడు నువ్వెందుకు పోలా, మా మాటలు నువ్వెందుకు లెక్క చేసేవరా, నిద్రమొహంవాడా అంటారు. ఏ మొహంవాడా? నిద్రమొహంవాడా అంటారు వాళ్ళు. అప్పుడు వాళ్ళు కూడా తిడతారు. అప్పుడు మాకంటే మేము గుడ్డి గుడ్డి వెధవలమై మేము చెప్పామనుకో, నీ మైండ్ ఏడపోయిందిరా, నువ్వు విన్నావుగా, పోయి అన్నీ తెలుసుకున్నావుగా, అని వాళ్ళు తిడతారు. కాబట్టి ఇంత స్పష్టంగా చెప్పా, ఇంత క్లియర్గా చెప్పా, నువ్వు ఎంత చక్కగా పాటలు పాడినా, నువ్వు ఎంత క్రమం తప్పకుండా చర్చికి వచ్చినా, నువ్వు ఎంత బాది బాది భజనలు చేసినా, మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసమం పొంది జన్మ కర్మ పాపాలు కడిగేసుకోపోతే నీకు నిత్య జీవం లేదు. నిత్య జీవం కావాలనుకుంటావా? మర్యాదగా మారు మనసు పొంది పాపాలన్నీ కడుక్కునే నిమిత్తం బాప్తీసమం పొందు. ఇప్పుడు బాప్తీసం పొందిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఎంతమంది పొందారో చూడు. దేవునికి స్తోత్రం. నేను దించమనలేదే. ఒకవేళ యేసయ్య రాకడ ఇప్పుడు ఈ క్షణాన జరిగితే ఈ చేతులు ఎత్తిన వాళ్ళందరూ అలాగే పైకి ఎత్తబడతారు, ఎత్తబడతారు, కన్ఫర్మ్ కన్ఫర్మ్ ఎత్తబడతారు. బాప్తీసమం పొందలేదు అని ఇంకా చేతులు ఎత్తలేదు చూడు నువ్వు, అలాగే విడవబడతావు నువ్వు. వీళ్ళు ఎందుకు ఎత్తబడతారంటే వీళ్ళు నీతో పాటు పాపులే కానీ కడిగేసుకున్నారు, నువ్వు మాత్రం కడిగేసుకోవాలా. కాబట్టి నీకు రక్షణ లేదు. అందుకే మళ్ళా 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 స్పష్టంగా చెప్తున్నా, యేసయ్య రాజ్యం నీకు కావాలనుకుంటే, దైవరాజ్యములో నువ్వు శాశ్వత కాలం ఉండాలనుకుంటే, నువ్వు బలాత్కారుడవై బలాత్కారురాలివై నిన్ను అడ్డగిస్తున్న వాటన్నిటినీ తెగించి వదిలించుకోవాలి. లేకపోతే నువ్వు రక్షించబడటం దుర్లభం. ఎంతమందికి అర్థమైంది?